నందవరం గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి చీరాసారా కార్యక్రమము నిర్వహించడం జరుగుతున్నది ఈ కార్యక్రమంలో భక్తాదులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కూర్చున్నారు శుక్రవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో శ్రీ లక్ష్మీ భూదేవి సమేత చంద్రకేశ్వర స్వామి దేవస్థానం నుంచి అమ్మవారికి చీరాసారా కార్యక్రమము గ్రామ పెద్దలు గ్రామ ప్రజల సమక్షంలో అంగరంగ వైభవంగా మేలదానాలతో చీరసార దేవస్థ అమ్మవారి దేవస్థానం తీసుకొని రావడం జరుగుతున్నది ఈ కార్యక్రమం విశేషంగా పాల్గొనవలసిందిగా కోరుచున్నాను అలాగే ఆగస్టు నాలుగు ఆదివారం అమ్మవారి జయంతి సందర్భంగా విశేష కార్యక్రమాలు దేవస్థానం నుండి ఏర్పాటు చేయడం అనేది ఈ కార్యక్రమంలో కూడా పాల్గొని అమ్మవారి కుప్ప కటాక్షలు పొందవలసిందిగా కోరుచున్నాను ఆగస్టు పదహారవ తారీఖు శుక్రవారం వ్రతం సందర్భంగా దేవస్థానం నందు సామూహిక వరలక్ష కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ముప్పై ఐదు విశేషంగా పాల్గొని ప్రథమ ఆచరించి అమ్మవారి కృపా కటాక్షలు పొందవలసిందిగా